నెల్లూరు జిల్లా వింజమూరు తహసీల్దార్ కార్యాలయాన్ని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. రెవెన్యూ శాఖపై ప్రజల నుంచి అధిక సంఖ్యలో వస్తున్న ఫిర్యాదులను పరిగణలోకి తీసుకుని ఆయన ఈ తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ హమీద్, వీఆర్ఓలు మరియు కొంతమంది కార్యాలయ సిబ్బందిపై ఎమ్మెల్యే తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రజలకు అందుతున్న సేవల్లో అలసత్వం, నిర్లక్ష్యం కొనసాగితే కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు.
మీరైనా మాత్రం
మీది అయిపోయిందమ్మా, మీది అయిపోయింది.
ఈయన మూవ్ చేసి పంపించాడు. రాజగోపాల్ రెడ్డి రాజగోపాల్ రెడ్డి రాజగోపాల్ రెడ్డి
దగ్గర కట్టు.
వెబ్ లైన్ ప్రకారం దాన్ని తీసుకోవడం.
మళ్ళీ అసలు వీఆర్ఓకి
చెప్పండి.
వీఆర్ఓకి కడతాడు.
ఎవరు పెట్టారు ఇల్లు? మనం వచ్చినప్పుడు అడిగితే పెట్టించాం కదా ఇల్లు.
అప్లికేషన్ ఇచ్చిన.
ఇచ్చావా? కొత్తగా స్థలం వస్తుంది వేరే చోట. నీకు మూడు సెంట్లు స్థలం, పద్దెనిమిది ఎకరాల స్థలం, ఇల్లు కట్టించే బాధ్యత మాది.
ఏవో గారికి చెప్పేశాను, ఏవో గారికి చెప్పేశాను, ఏవో గారికి చెప్పేశాను, ఏవో గారు ఇమీడియట్ యాక్షన్ తీసుకుని చెప్పారు.